లెవెన్ అవుతుంది, ఇంకా ఏం రాలేదేంటి? ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు. ఇదేంటి మళ్ళీ స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు?
మొత్తం చూసేసావా?
ఏమండి, ఇందులో వల్లి స్నానం మాట్లాడరేంటండి? తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో.
నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా. నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా, అయినా ఎక్కట్లేదు. కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదు. మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి, ఆడదాని మాటలు మనసుని డిస్టర్బ్ చేస్తాయి. అదే ఆ రోజు వల్లి ఓ మాట అందే రెస్టారెంట్లో, నీకంటే బావ నాకు ముందు పరిచయం అయ్యి ఉంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునేదాన్నని. ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా కిరికేసింది.
ఆపండి చాలు, చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి. ఏదో బావ కదా అని సరదాగా తనంటే.
తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే. అయినా నేనేం దాంతో ఎఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా, పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ని చేసుకుంటానని చెప్తున్నాను. సింపుల్.
అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు?
తనకి ఎలాగూ అమ్మానాన్నలు లేరు, మనమే మంచి పర్సన్ని చూసి మ్యారేజ్ చేయాలి. ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే? అందుకే నేనే చేసుకుంటే ముగ్గురూ హ్యాపీగా ఉండొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. చెప్పు, తనతో నువ్వు మాట్లాడతావా, నన్ను మాట్లాడమంటావా?
బావా,
హే, నువ్వు టైంకొచ్చావు. ఆగు ఒక్క నిమిషం, నీ అక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరకొస్తా.
ఏం జరుగుతుంది?
వెయిట్. చెప్పవే, నువ్వు మాట్లాడతావా, నన్ను మాట్లాడమంటావా?
బావా, అసలు ఏం జరుగుతుంది?
ఏయ్, నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నానా? మాట్లాడుతున్నాను కదా.
అసలు మీరేమంటున్నారో మీకు అర్థమవుతుందా? అయినా నేనుండగా దాన్ని ఎలా చేసుకుంటారు?
ఎస్, నిజమేనే, నేనంత దూరం ఆలోచించలేదు. ఎంతసేపు నీతో ఎలా చెప్పాలని ఆలోచించానే గాని నువ్వుండగా దీన్నెలా పెళ్లి చేసుకుంటానే? ఒకవేళ నువ్వు చచ్చిపోతే?
బావా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
ఆశ మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు, కానీ ప్రాణం కూడా తీయిస్తుందని ఇప్పుడే అర్థమైంది.
ఏమండి, నా మాట వినండి ప్లీజ్.
ఇప్పుడు చెప్పవే, నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా?
ఏమండి ఏమండి ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? చంపేయడం ఏంటండి? అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది? నా మాట వినండి, వదిలేయండి.
ఆగు. నువ్వు ఐదు నిమిషాల్లో చచ్చిపోతే మన లైన్ క్లియర్ అయిపోద్ది.
వింటాను బావా, అక్కని కాపాడు. అక్క చచ్చిపోయేలా ఉంది, కాపాడు ప్లీజ్ బావా, ప్లీజ్ ప్లీజ్ బావా, అక్కని అక్క.
నా మాట వినవే. అది చచ్చిపోయింది. ఇందాకన్నావు కదా నా మాట వింటానని, నన్ను పెళ్లి చేసుకుంటానని. ఇప్పుడు చేసుకో.
అక్క, అక్క.
You ఒరేయ్, నీ భార్య నన్నావు, వాడితో తప్పు చేశానన్నావు, హత్య కూడా చేశానన్నావు, ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావురా? చెప్పరా.
మొత్తం గుర్తొచ్చేసిందా? ఏం చేయమంటావే? ఆ రోజు సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది. నీ అక్క అర్థం చేసుకోలేదు, నా కోరిక నన్ను తగ్గించలేదు. ఆ క్షణం కాంప్రమైజ్ అయ్యుంటే ఈ క్షణం ముగ్గురు హ్యాపీగా ఉండేవాళ్ళం కదే.
పక్క పంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడానికి నీలా అది దిగజారిపోలేదురా. ప్రాణం పోయినా సరే నీ చావు కోరుకుంటాను గాని నీతో లైఫ్ కోరుకోను.
ఏయ్,
కారాపు కార్తీక్.
ఏమైంది దుర్గాభాయ్?
ఎందుకు రిషి చెప్పింది అబద్ధం అనిపిస్తోంది.
ఏంటి మీరనేది?
కారు వెనక్కి తిప్పి రిషి ఇంటికి పోనీ.
దుర్గాబాయ్,
టైం లేదు కార్తీక్, త్వరగా పోనీ.
నువ్వు ఒప్పుకోక అది చచ్చిపోయి మధ్యలో నా పరిస్థితి ఏంటి? నేనేమైపోవాలి? వాడి పేరేంటి? ఆ కార్తీక్. ఒకవేళ కార్తీక్ గాడొచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో. ఆ కౌశిక్ గాడు ఆత్మ నాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ అడ్రస్కి ఎప్పుడో పంపించేశానే. వాళ్ళ ప్లేస్కెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది. ఈ లోపు నిన్ను ఇక్కడ ఏం చేసినా కాపాడే దిక్కే లేదు. రావే. చిద్దిన మా జీవితం. నీకంటే మీ అక్కే బెటర్ కదే. సింపుల్గా ఇంట్లో చచ్చింది. అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే? నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే. ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా? డిస్కవరీ ఛానల్లో పులి జింకను వేటాడుతున్నట్టుంది. ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది, ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది. అయ్యో పాపం అని పులి ఫీలైందనుకో ఆకలితో చచ్చిపోద్ది. అలాగే పోనీలే పాపం అని నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను. నువ్వు చేస్తావా? నన్ను చంపమంటావా? ఏ ఏంటి లోపల బయట నువ్వు?
ఏంటి అంత కంగారు పడుతున్నావు? సడన్గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా?
భయమా నాకా? ఏంటే ఈ సడన్ సర్ప్రైజ్? నీ చెల్లెల్ని కాపాడడానికి పైనుండి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నా, దాన్ని కాపాడేద్దామనే.
ఇందాకొక కథ చెప్పావే, అదే పులి జింక అని. అందులో ఓ చిన్న చేంజ్. ఇప్పుడు ఆ కథలో పులిని నేను. మరి
జింక నేనా? అంటే ఏంటి, నన్ను చంపేస్తావా? Good joke. కొంచెం వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా, దాన్ని కూడా తీసుకెళ్తావు. కానీ ఇంత జరుగుతున్నా నీ కళ్ళలో భయం లేదంటే? ఓహో, Sivaranjani వచ్చిందని ధైర్యం వచ్చిందా? నీ ధైర్యం అలాగే ఉంచుకో, అదొచ్చి ఎలా కాపాడుతుందో నేను చూస్తాను.
ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే, ఆ ధైర్యం వీడే కార్తీక్. ఇలాంటి వాళ్ళు బ్రతికుండడానికి వీల్లేదు. చంపై కార్తీక్.
రే, ఈరోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా? తను మర్చిపోయిన గతాన్ని గుర్తు చేయడం కోసం. Hospital, water tank, swimming pool, Malhotra, ఆ దుర్గాబాయి దగ్గర, ఇలా ప్రతి చోట తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాను. భర్తనేవాడు ప్రేమని పంచే తల్లిలా, కష్టం తీర్చే తండ్రిలా, బాధను పంచుకునే ఒక స్నేహితుడిలా ఉండాలి. కాని ఒక ఆడదాని సుఖం కోసం ప్రాణం తీసే మృగంలా కాదు. అలాంటి మృగం ఈ భూమి మీద ఉండకూడదు.
కార్తీక్,
నన్ను చంపడానికి అందరూ కట్టకట్టుకుని వచ్చారా? లేరా, చంపు. నన్ను చంపుతాడట. లే, చంపరా, లే.
ప్లీజ్ కార్తీక్, నన్ను చంపదు. ప్లీజ్ కార్తీక్, నన్ను చంపదు.
Karthik, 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 are you okay? Karthik, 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 నీకేం కాలేదు కదా?
వల్లి అమ్మా నాన్నలు లేని లోటు తనకెప్పుడూ గుర్తు రాకుండా చూసుకో. మళ్ళీ మీ ఇంట్లో పండంటి బిడ్డగా పుట్టి నా వల్లి చేతి స్పర్శతో నేను కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందాలి. తన్ని జాగ్రత్తగా చూసుకో. వెళ్ళొస్తాను.
అక్క, తనని వెళ్ళొద్దని చెప్పు, చెప్పు కార్తీక్.